హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. నా యూట్యూబ్ ప్రయాణంలో Bestvideo అంటే ఇదే. ఇప్పటి వరకు నేను చేసినటువంటి వీడియోలలో ఇదే నాకు బెస్ట్ అనిపించింది. కామన్ పీపుల్ అయితే సర్వీస్ చేయలేరు, డాగ్ rescue టీమ్ మాత్రమే ఈ పని చేయగలరు. అటువంటి పనిని నేను రిస్క్ తీసుకుని గాయమైనటువంటి ఒక కుక్క పిల్లను ప్రాణాపాయ స్థితిలో నుంచి బతికించాను. అందుకే నాకు ఈ వీడియో నా యూట్యూబ్ ప్రయాణంలో Bestvideo అని నాకు అనిపించింది. గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చినా నాకు అంత సంతోషం కలగలేదు, కానీ రిస్క్ చేసి గాయమైన ఆ కుక్క పిల్లను నేను బతికించాను అన్న సంతృప్తి నాకు చాలా ఉంది. అందుకే నాకు ఇది Bestvideo అని అనిపించింది. puppy కి నేను ఏ విధంగా సర్వీస్ ఇచ్చానో చూడండి. నా Humanity ఏ విధంగా ఉందో ఈ వీడియో ద్వారా చూస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే మీరు నాకు సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నా. Okay, thank you so much.
The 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 puppy దా, ఇదిగో వచ్చేసింది. దా దా, చాలా మటుకు గాయం తగ్గింది.
The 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 go తిను, పెడిగ్రీ తిను. గో గాయం చాలా ఘోరంగా అయింది. పురుగులు పడితే కష్టం ఉన్నట్లుంది. వీడియో దూరంగా ఉండి, నేను మందు పెడతా, దూరంగా ఉండి వీడియో తీస్తా. ఏ దరా దానికి దెబ్బ. ఎట్టకేలకు మందు పెట్టాను, ఆయింట్మెంట్ రుద్దాను. చూద్దాం ఒక రోజు రెండు రోజులు. రేపు మళ్ళీ ఐడిని తీసుకొచ్చి పెట్టాలనుకుంటున్నాను. ఈ పక్కనే వెటర్నరీ హాస్పిటల్ ఉంది చిన్నది, దాని దగ్గర వెళ్ళి తీసుకొస్తా. ప్రస్తుతానికైతే ఈ మందు పెట్టాను, చూద్దాం. puppy అయితే చాలా యాక్టివ్గానే ఉంది. ఇందాక పెడిగ్రీ కొద్ది కొద్దిగా వేసాను చిన్నది. దీన్ని కొద్దిగా కేర్ తీసుకుంటే ఈ రిస్క్ నుండి, ప్రమాదం నుండి తప్పుతుంది. Right right, okay okay.
ఇక్కడ ఇట్లా పట్టుకో దీన్ని, ఇట్లా వచ్చినా ఏ జర. ఉదయం మందు పెట్టాను, మళ్ళీ ఇంత పెద్దగా అయింది. తల్లి కుక్క చాలా పెద్దగా అయింది. ఏ
ఏ నడ అలా.
మంచిగా చూపే. దగ్గర చూపెట్టు, దగ్గర చూపెట్టు కదా. దా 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 దా. దగ్గర చూపెట్టు కదా, కింద కిందకి చూపెట్టు, కిందికి. ఏ జరా.
7:30. 7:30 అవుతుందిగా.
ఇంకా కుక్కో.
దూరంగా తిప్పు, తిప్పు, తిప్పు.
దా, ఇదిగో వచ్చేసింది. దా దా. గాయం ఇంకా ఉంది. దా. దా. దా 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 puppy దా. ఇదిగో వచ్చేసింది. దా దా. చాలా మటుకు గాయం తగ్గింది.